కావాలన్నా, లేకపోతే నీతో ఏదైనా పని పడినా కానీ అప్పుడు వస్తారు ఎత్తుక్కుంటూ. తర్వాత మళ్ళీ వాళ్ళ మొహం మనకు చూపించరు, మన ఇంటి దరిదాపులో కూడా రారు. కానీ మనుషుల ప్రేమలో స్వార్థం ఉండొచ్చు, కానీ నేను ప్రకటిస్తున్న నా యేసు ప్రేమలో మాత్రము స్వార్థము లేదు, అసూయ లేదు, కపటము లేదు, డంబము లేదు. ఎందుకంటే నిన్ను నన్ను అత్యధికముగా ఆయన బహుబలముగా ప్రేమిస్తున్నాడు. ప్రియమైన సహోదరి, మనుషులు ఎవరైనా ప్రేమిస్తారా? ప్రేమించరు. అవసరానికి వాడుకొని తర్వాత పక్కన పడేస్తారు. వీళ్ళతో నాకేం పనిలే, నేను ఎందుకు వెళ్తాను వీళ్ళ దగ్గరికి అన్నట్లుగా వాళ్ళు ఫీల్ అయిపోతారు. కానీ దేవుడితో నువ్వు సహవాసం కలిగి ఉంటే, దేవునితో నువ్వు వెంబడించే వ్యక్తిగా ఉంటే, నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉంటే, నీ సమస్య దేవునికి చెప్పుకునే వ్యక్తిగా, స్త్రీగా, పురుషుడుగా నీవు ఉన్నట్లయితే దేవుడు నిన్ను నిరుత్సాహంలో ఉన్న నిన్ను పైకి లేవనెత్తుతాడు, ఆపదల్లో ఉన్న నిన్ను పైకి లేవనెత్తుతాడు. అప్పుల బాధలతో నిన్ను అనేక మంది దూషించవచ్చు, నిన్ను గాయపరచవచ్చు. వీడు బ్రతికింతేరా, ఈమె బ్రతికింతే, ఎప్పుడు మారదు, ఎంత ప్రార్థనకి వెళ్తున్నా కానీ వీళ్ళు ఎప్పుడు దరిద్ర స్థితిలోనే ఉంటారు అని చాలామంది అవమానించవచ్చు నిన్ను. ప్రియమైన సహోదరుడా, సహోదరి, బాధ పెట్టిన కానీ మా దేవుడు, మన దేవుడు మనకు తోడయ్యుండి రక్షిస్తాడండి, రక్షిస్తాడు. అపాయకరమైన స్థితిలో నుండి కూడా దేవుడు విడిపిస్తాడు. నీ అప్పులన్నీ కూడా యేసునామములో ఈ రాత్రి దేవుడు తొలగిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనము నమ్మాలి. నమ్మినప్పుడు కార్యాన్ని, దేవుని కార్యాన్ని మనము చూడగలుగుతాం. నిన్ను కొందరు పైకి, నువ్వు పైకి ఎదిగే కొంది మనుషులు చాలామంది గాయపరుస్తూ ఉంటారు, నిరుత్సాహపరుస్తూ ఉంటారు. ఒంటరితనంలో కూడా దేవుడు నిన్ను ఉంచుతాడు. ఎందుకంటే మనుషులు ఉన్నప్పుడు నువ్వు దేవుని విలువ తెలియదు నీకు. అప్పుడు నిన్ను ఒంటరిగా దేవుడు నిన్ను నిలబెట్టుకుంటాడు. అప్పుడు ఏం చేస్తావు నువ్వు? ఇక నాకు ఎవరు దిక్కు లేరు, నాకు దేవుడే దిక్కు అని నువ్వు అప్పుడు దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థన చేసే వ్యక్తిగా నువ్వు ఉంటావు. కాబట్టి మనం మనుషులు నమ్ముకోకూడదండి. తమ్ముడు సహాయం చేస్తాడు, అన్న సహాయం చేస్తాడు, చెల్లెళ్ళు సహాయం చేసి, తల్లిదండ్రులు సహాయం చేస్తారు, బంధువులు ఉన్నారని కానీ వారి ఎవ్వరిని కూడా నమ్మొద్దని దేవుడు చెప్తున్నాడు. కానీ ఈ రాత్రికాల సమయంలో మనము దేవుని వాక్యం వెలుగుగా ఉంది. మనం ఎవరిని వెంబడించాలి, ఎవరిని ఆరాధించాలంటే ప్రభువుని ఆరాధించాలి. ఆయన వాక్యాన్ని గైకొనాలి. ఆయన వాక్యాన్ని మనము మన హృదయంలోకి ధ్యానం చేసుకోవాలి. ఈ వాక్యం ఎందుకు వచ్చిందా అని మనం ఇంకా మారని క్రియలు, మారని పద్ధతులు ఉంటే మనము సరిచేసుకొని దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క చిత్తంలో మనము వాడబడాలి. ఇంకా నువ్వు ఎంతైతే నువ్వు కిందే ఉంటావో దేవుడు నిన్ను అంత పైకి నిన్ను లేవనెత్తుతాడు. ఆయన పడిపోయిన వారిని లేవనెత్తుటకు ఎంతో శక్తిమంతుడై ఉన్నాడు. ఈ లైవ్ చూసే